రాంబాబు నాకు దోశ నేను ఇడ్లీ బడా రాంబాబు ప్లేట్ పూరి రాంబాబు పెసరట్టు ఇడ్లీ రాంబాబు రాంబాబు నాకు ఐస్ క్రీమ్ రాంబాబు ఓ ప్లేట్ ఉప్మా రాంబాబు నాకు స్ట్రాంగ్ కాఫీ ఎంత రాంబాబు అయితే మాత్రం అతనికి ఉన్న రెండు చేతులతో మీరు చెప్పినవన్నీ ఒకేసారి ఎలా తీసుకొస్తాడయ్యా తెచ్చాను సార్ ఏమైంది నాకు జాబ్ వచ్చింది కంగ్రాచులేషన్స్ ఏంటి బాబాయ్ ఈ ఆర్థిక పరిస్థితుల్లో అల్లుడు స్కూటర్ కోసం కవర్ చేశాడు రాంబాబు లేటెస్ట్ మోడల్స్ స్కూటర్ మార్కెట్ లోకి రావడానికి ఆరు నెలలు పడుతుందని చెప్పండి ఆ తర్వాత ఏం చేయాలని చెప్తాను అలాగే ఆ హేం రెడ్డి గారు ఆవిడకి నా మీద అనుమానం ఎక్కువైపోతుంది రాంబాబు మరి నిజమే కదా ఆ క్లబ్ డాన్స్ వదిలేసి తప్పైపోయింది క్షమించండి మీ ఆవిడకాలు పట్టుకోండి అనుమానాన్ని తీరిపోతాయి తినండి హలో సార్ ఏంటి రాంబాబు జాదుగరి ఈ హోటల్లో ఉన్నదో నీ చేతుల్లో ఉన్నదో తెలియదు కానీ వీడికెళ్ళి పార్సిల్ తీసుకొస్తేనే ఈ స్కూల్ కి పోతామని నా మూడు ఫ్యామిలీస్ పోరగాళ్ళు అర్థాలు చేస్తుండ్రు కానిస్టేబుల్ ని దీని తల్లి వాళ్ళే సగం దీని బారి నూపుతారు అందుకని నేనే వచ్చిన కట్టుకట్టు ఒక చిన్న సజెషన్ మీరు మీ ఉద్యోగమైన మానేయండి లేదా టూ ఫ్యామిలీస్ అయినా కట్ చేయండి అరే ఆంజనేయులు రాంబాబు సంట మర్చి దొరికేది చాలా కష్టమయ్యా ఏకదమ్ గోల్డ్ వాడిని జరా మంచిగా చూసుకున్నాం అనుకో వచ్చే ఏడాది కల్లా లాడ్జింగ్ కూడా పెట్టచ్చు చూడండి ఎస్ఐ గారు మనం ఎవ్వరి మీద ఆధారపడాల్సిన పని లేదు నాది మూలా నక్షత్రం నాలుగో పాదం నేను మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది బంగారం ముట్టుకుంటే అదే ధమా ఖరాబ్ అయింది అవై కండ్ల గ్రహాల మీద కాదు అవి భరోసా పెట్టాల్సింది తాకత్తున్న మరుషుల మీద వాళ్ళని అలగ్ చేసుకోకూడదన్న దమాఖ నీకు ఉండాలి నేను తల్లి బిల్ ఎంత అయింది పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది రూపాయలేనా మిగతా ఎనభై రెండు రూపాయలు నూరు రూపాయలు నోటిస్తా మహాప్రసాదం ఇస్తానన్న ఇస్తానన్నమాట చాలా కాలం అయింది వస్తా ఆ నోట్ ఇవ్వలేదు అని పెళ్లి తారీఖు నాడు జీతం తీసుకోగానే తీసుకోబోయి నేను ఎవరిని ఎస్ఐ దస్తగిరి గారు నీకోసం నేను ఐదాం మర్చింది నేను ఎడికి పోతా పోతే పోతా గుడ్ మార్నింగ్ సార్ డ్యూటీలోనే ఉన్నా కదా నడుస్తుంది రాంబాబు సూర్యాల ముగ్గురి దగ్గర సూర్యాల ముగ్గురి దగ్గర ఆ కిల్లి కుట్టు అబ్బులు కళ్ళేడు వాడు నన్ను చూసి కన్ను కుట్టాడు చెల్లు ఒక్కటిద్దాం అనుకున్నాను కానీ అల్లరవుతి కదా వాడు అసలే కేశవరామ్ మంచి నేనే కన్ను కొట్టానని అందరితో చెప్తాడని ఊరుకున్నాను ఏమిటా మీద మీద కేకేయటం మా సర్వర్ తో నువ్వు ఇలా ప్రవర్తించడం చూస్తే మా హోటల్ కి ఎంత చెడ్డ పేరు వస్తుందో తెలుసా రాంబాబు నాడని వస్తున్నాం గాని అసలు నీ మొహం చూస్తేనే అందరికి చెడ్డ పేరు వస్తుంది నీ మొహానికి ఫోన్ ఒకటి వస్తా రాంబాబు సార్ ఏమిటి మీరు నెల జీతం అడ్వాన్స్ గా ఇస్తే మా చెల్లి స్కూల్ ఫీజు కట్టారు అందరూ మంచివాడు గొప్పవాడు అనేసరికి నన్ను అడ్వాన్స్ అడిగే ధైర్యం వచ్చేసింది అనుకో నేనే మనం నువ్వు లేనందువల్ల నా హోటల్ ఏం గోదావరిలో కొట్టుకుపోదు కావాలిస్తే ఉద్యోగం అనేసి వెళ్ళిపో ఆరు పెసరై ఇంకో బాబు త్వరగా లాంచ్ చేయండి భద్రాచలం చూసి బండి ఎక్కాలి గైడ్ లో ఎంత లాంచ్ కదలదు మరి ఎప్పుడొస్తారు బాబు వాళ్ళు అప్రోల్ కోతుల్లో కూకున్నారు ఆడ ఇక్కడే ఉంటాడు వీళ్ళు ఇక్కడ నుంచి కదిలితేనే గానీ ఆడ కనపడ్డ మనకి ఇవాళ రేపు రండయ్యా మాకు టైం అవుతుంది ఏంటి వెళ్ళాలా వెళ్తే మా బాకీ ఎవడిస్తాడయ్యా నువ్వు ఇస్తావేకి మా కనపడేదే సంవత్సరాలు ఒకసారి ఆయన ఇక్కడే పట్టుకోవాలి ఆ రాందే మేము ఇక్కడ నుంచి కదలే కదలవయ్యా నాయనలారా మీ అందరికీ తెలుసు నేను ఈ భద్రాచలం లాంచి గైడ్ని నా పేరు విష్ణుమూర్తి నా గురించి నేను చెప్పుకోకూడదు గాని అసలు మ్యాటర్ ఏంటంటే నేను రామాయణంలో గుహు లాంటి వాడిని భక్తులను గోదావరి దగ్గరికి చేరుస్తాను ఆ భద్రాచల కోదండరాముడి యొక్క పుట్టు పూర్వత్రాలన్నీ చెప్తాను గోదావరిలో ఏ స్థలానికి ఏ మార్చి ఉందో చెప్తాను గోదావరిలో ఎక్కడ లోతుగా ఉంటుందో ఎక్కడ మెరగ్గా ఉంటుందో చెప్తాను ఊళ్ళో మీరు ఎక్కడ మకాన్ చేస్తే మీరు సౌకర్యంగా ఉంటుందో చెప్తాను మీరు ఎక్కడ చేస్తే రుచిగాను చవకగాను ఉంటుందో చెప్తాను ఏ రైలు ఏ వేళకి ఎటువైపు వెళ్తుందో చెప్తాను ఈ వివరాలన్నీ మీ అందరికీ చెప్పినందుకు తలవ కంటికి ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ ఉంది వసూలు చేస్తాను ఇప్పుడు భద్రాచలం లాంచి బయలుదేరుతోంది ఒకసారి రాముల వారికి గోవింద్ కొట్టండి అసలు వస్తాను శ్రీరాములు వారు చిత్రకూట పర్వతానికి వెళుతూ షాప్ కట్టుకో అంటే బంగారు లేని మ్యాటర్కి ముందన్నమాట అదిగో అక్కడ మకాన్ చేశారు అలా చూడండి ఆ పక్కనే పెద్ద బండ కనిపిస్తోంది చూడండి అక్కడ సీతమ్మ వారు చీరలు తుక్కున్నారు అలా చూడండి భారత కాలంలో పాండవులు వనవాసానికి వచ్చినప్పుడు ఈ గోదావరి ఒడ్డునే వెళ్తుండగా భీముడు కాలు జారి పడ్డాట కృష్ణ భగవాను వచ్చి పైకి లేవదీశాట అక్కడ పెద్ద గొయ్యి పడిందట ఇప్పటికీ ఆ గొయ్యని కృష్ణ భీమ గొయ్య అంటారు దాన్నే బ్రహ్మరంధ్రాన్ని కూడా అంటారు ఆది ఏంటండి భారత ఇటువైపు రామాయణం అటువైపు జరిగిపోయిందంటారు చేసే మే నమ్మం అపచారం అపచారం ఏమైందిరా మిషన్ మొత్తం చెడిపోయిందండి కొంప మునిగింది ఈయనేదో అప్రా చెప్పమాట అన్నాడు లాంచ్ ఆగిపోయింది ఎదురా సుడిగుండాలున్నాయి మొన్న నైజీరియా వాడ తలుసులో వంకాయ బుడుక్కని ఇక్కడే మునిగిపోయింది భక్తులారా మీరెవ్వరు ఏమి భయపడకండి పంతులు గారు వాళ్ళు హడిల్ చచ్చే మ్యాటర్ చెబుతారు ఏమిటండి ఏమైనా విరుగుడు మ్యాటర్ ఉంటే చెప్పండి ఇప్పుడు మేము ఏం చెయ్యాలి ఏమందండి గంగపో చేయాలి మీరు వంద ఇవ్వండి భక్తులందరూ తలో పది రూపాయలు ఇస్తారు చేసేస్తాను నా వంద ఓం గంగే జీవనే జైవోదావరి సరస్వతే నర్మదా సింధు కవేరీ దళెస్ సన్నిధిం భద్రాచ తుంగభద్రాస్తవేణీ గౌతమీ బాగితే మహాన పంచగంగా ప్రకీర్తిత ఓం శాం శ్యామ్ తిశ్యాం తే యంత్రే ప్రారంభే శుభే ఏమిటో ఆదాయం బొత్తిగా చెక్కిపోతుంది పరివేదిలో చూసుకుందాం లేని పొందరు గారు నువ్వు భక్తుల దగ్గర పాసెంజర్ల దగ్గర డబ్బులు తీసుకుంటున్నావు కంప్లైంట్ వస్తున్నాయి కొంచెం నెమ్మదిగా మాట్లాడవా బాబు ఎందుకు మాట్లాడవయ్యా ఇది కేశవరావు గారు పాడింది రేపు కంప్లైంట్ వస్తున్నాయి సరే మ్యాటర్ ఏంటి కంప్లైంట్ వస్తున్నాయి ఇప్పుడు కంప్లైంట్ రావట్లేదు కంప్లైంట్ వస్తున్నాయి ఆ ఇప్పుడు కంప్లైంట్ రావట్లేదు బాబాయ్ వస్తున్నా పెసరట్లు అబ్బాబ్ కాలిపోతున్నాయి రాంబాబు సుఖం నా జీవితంలో సంతోషంగా ఉండేది ఎప్పుడంటే అభిమానంతో నువ్వు ఇచ్చిన పెసెట్లు ప్రశాంతంగా గోదావరి మధ్యకి వెళ్ళి తిన్నప్పుడు ఇల్లుందిగా అది కూడా ఒక ఇల్లేనా అక్కడ చూడు కాకెత్తుకుపోయిన నేతిగిని దొరికితే పక్కింటి పని కుర్రాడి గుండు కొట్టిస్తానన్నా దొరకలేదు ఆవిడ మా అమ్మ రోగానికి మొక్కులు ఐశ్వర్యానికి ముడుపురు పూజలు నోరు మా అమ్మ కనిపెట్టిన ఖరీదైన ఫార్ములా అబ్బో వడ్డాణం కొంత పెద్దదే ఆవిడ నా శ్రీమతి పేరు శీలవతి బాగా డబ్బున్న వాళ్ళకు ఉండవలసిన అన్ని కోరికలు ఉన్న మనిషి తన మొగుడు లాంచీ రేవులో చాలీ చాలని జీతంతో చిన్న ఉద్యోగాన్ని అది కూడా టెంపరీ అనే సంగతి మర్చిపోతుంటుంది ఇక్కడ బ్రాకీ లంగాకి మ్యాచింగ్ కుదరట్లేదు అస్సలు కుదరట్లేదు తెలుసా అమ్మో మా కాలంలో చీరకి జాకెట్ కే బ్యాచ్ చూసుకునేవాళ్ళం మీ కూతుని చూసారా ఓసిన సిగ్గు బొగ్గులవ్వ లంగాకి బాడీకి మ్యాచింగ్ ఏమంటే రేపు పెళ్ళయ్యాక మ్యాచింగ్ కుదరలేదని మొగుడు కూడా వదిలేస్తావా సర్లే హారత్ తీసుకో బాధ గడిలో వచ్చేస్తున్నాయి మా చల్లాయి విదేశీ ఫ్యాషన్స్ సినిమాలు వారపత్రికలు అంటే చెవి కోసుకుంటుంది కానీ వర్షం వస్తే మా నట్టిల్లు కురుస్తుంది అని ఎప్పుడూ గుర్తుకు తెచ్చుకో హారత్ తీసుకో ఆ నీ అరుపులేమిట్రాతా నొక్కుతావు తరతరాలుగా యుగ యుగాలుగా మీలాంటి మూఢ భక్తులు నా లాంటి గొంతు నొక్కుతూనే ఉన్నారు మతం మత్తుమన్ అన్నారు రోడ్డు మీద ఉండే మైలురాళ్లు వంటింట్లో ఉండే రుబ్బురాళ్ళు కూడా మీలాంటి అగ్ని వల్ల దేవుళ్ళైపోయాయి మా మా ఇంట్లోనే ఉంటాడు ఎప్పుడు ఏదో అరుస్తూ ఉంటాడు దాన్ని విప్లవం అనుకోమంటాడు వచ్చే శుక్రవారం రోజు మన ఇంట్లో అడ్చున్నా ఉందిగా

ఏందోయ్యా కోతులు గిట్ట ఆడుతున్నా ఏంది తమాసు చూస్తున్నాయండి బై అబ్బో ఏయ్ ఏయ్ ఏం లోయ్యా సూటు గుట్టేసిన గుడంబ నువ్వు తాగినోళ్ళు లెక్క ఉండాలి ఏంది లో ఏంది పబ్లిక్ హై గోలార్ బ్రిడ్జ్ కొంటాను అమ్ముదావా ఏంది బ్రిడ్జా నీ అబ్బ సొత్తు అనుకున్నావా ఏంది సర్కారోళ్ళు నిన్ను నన్ను తోల్కొపోయి నూకుతారు ఏ ఎక్కువ అంటే ఈ గోలర్ కొంటాను ఆకాశం కొనవానే వానే అమ్ముదావా కొంటాను ఆ జిల్గా అడ్వాన్స్ ఆ యా బాయ్

నా ఫ్రెండ్ సార్ క్లాస్మేట్ పెద్ద కోటీశ్వరుడు ఎందుకు ఎలా తెలియలేదు వదిలేస్తే తీసుకెళ్తాను అదే రిపోర్ట్ రాశిస్రే బై సార్ రిపోర్ట్ కొట్టేస్తే రేపు పొద్దున మంచి టిఫిన్ చేయాలి అమ్మగారి కూడప్పుడు మీకు పెసరట్టు మేతేస్తాం సార్ మరి సెకండ్ ఫ్యామిలీకి మిరపకాయ బజ్జీలు ఏ సెకండ్ ఫ్యామిలీ పెద్ద పెద్ద మిరపకాయ బజ్జీలు లేత ఏంది బై రాంబాబు అని మంచి కేసు దొరికింది అనుకుంటే అట్ట మేడతో మిరపకాయ బజ్జీలును సరే తోల్కోపాం ఈసారి బ్రిడ్జి కొంటా గోదావరి కొంటా రైల్వే స్టేషన్ కొంటానంటే బొక్కలని చోరు చోరు చేస్తా సార్ లాభం రెండు మూడు నాలుగు అంతే యాభై తగ్గించారండి కేశవరావు గారు సీజన్ కదా అని వర్కర్స్ అందరికి యాభై యాభై తగ్గించమన్నారు మరి సీజన్ లో బాగా డబ్బులు గుంజుకున్నప్పుడు మాకు ఏమైనా యాభై పెంచారు ఏంటి మరి ఇంకో మాట ఏంటి మ్యాటర్ కేశవరావు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ నిలబడుతున్నారు అసెంబ్లీ కాబట్లు తప్ప ఓట్లు పడతాయా మాట్లాడవసరం ఇదిగా రేవు రేవుకి పాము పంచి పెట్టమని నలభై వేలు అనిపించారు నువ్వే పంచి పెట్టాలి మరి నలభై వేలు నేనే పంచాలా పంచుతాను ఏది ఏమైనా సరే ఈ రోజు బాకీ వసూలు చేసి ఇక్కడి నుంచి కదలాల్సింది ఇవాళ జీతాల రోజు అండి ఇవాళ తప్పితే మళ్ళీ నెల రోజులు దాకా వాడు దొరికినా ప్రయోజనం ఉండదు ఓసు ఓసుకో ఎవరు రాజా మెట్టు దిగారా మటలు అయిపోతాయి ఇది కేశవరావు గారు ఆఫీసు ఇట్ల మూర్తి మా ఆఫీసులో ఉన్నప్పుడు మా మనిషి బయటకు వచ్చిన తర్వాత చేసుకోండి మీరు వెళ్ళండి చెప్తాను మనం అనుకున్నట్టు నలభై వేలు రెడీ చేయండి రండి ఏమిటయ్యాట మనం ఇదిగో నా చేత నాలుగు వందలు మీ బాకీ తీరిపోయినట్టేనా మీ వడ్డీలు తీరిపోయినట్టేనా ఏ ఎందుకు వచ్చిందండి నేను కేశవరావు గారితో దెబ్బలాడి లాంగ్ టర్మ్ ఫీజు కింద నలభై వేల రూపాయలు తీసుకుని నేను అనగా ఆఫీసులో ఇచ్చాను మీరు వస్తే ఇచ్చామని అయి బాబు నిజమే అబద్ధం ఆడవలసిన గర్మ నాకేం వచ్చిందయ్యా ఇదిగో రాములు గారు నలభై వేలు రెడీగా ఉన్నా మన వాళ్ళు వస్తున్నారు ఇచ్చేయండి పని చేసుకుంటారు అయిపోయింది నువ్వే ఉంచుకోసాను బాబు ఇదిగో మన మధ్య బాకీలు తీర్చేస్తున్నా రుణాను బంధం తీర్పోయింది అనుకోవద్దు ఈ బంధం ఇలాగే పది కాలాలు కూడా కొనసాగాలి ఈ శుభ సందర్భంలో మీరు చెరువుంద ఇస్తే చూడ కోపడ్డామని ఏమీ అనుకోకు ఆ ఇష్ణుమూర్తి గారు చెప్పి నలభై ఏళ్ళు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం ఇది పెద్దాపన రేవులో పంచిపెట్టు ఇది తాటిపాకి రేవులో పంచిపెట్టు ఇది మండపేట రేవులో పంచిపెట్టు ఇది ఏళ్ళపూర్ రేవులో పంచపెట్టు ఇది బాగా పంచితే రేపు మళ్ళీ ఇస్తాం అవును ఇవి నీళ్ళు కాలు కడుకో ఇదేమిట్రా రక్తపు జలమా నెత్తుటి తుట్టినతో నేను కాలు కడుక్కోను మామయ్య నేను ఆ ఉద్యోగం మానేశాను అదేమిట్రా అష్ట కష్టాలు కూడా సంపాదించి ఆ బూర్జీ మధ్య తలెత్తుకుని బ్రతకలేపోతున్నాను మావయ్య అందుకే నా ఉద్యోగాన్ని తన్నేసి వచ్చాను ఈసారి ఏ శ్రమజీవుల దగ్గర ఉద్యోగానికి ట్రై చేస్తాను తలెత్తు బతుకు కానీ కొంపలో నీళ్ళన్ని ఎరుపు చేసే అది మ్యాటర్ అన్నయ్య అయ్యో ఎండ్లో వచ్చావా చాటు పట్టింది చూడు ఏంటి మ్యాటర్ ఏమీ లేదన్నయ్య ఇంట్లో కూర్చుంటే ఒకటే బోర్ కొడుతుంది అయితే పని చేయి మీ వదిన రోజు వంట సాయం చేయి అది కాదన్నయ్య ఆంధ్రపత్రిక జ్యోతి చిత్ర సినిమా రంజిని విజయ్ చిత్ర వీటన్నిటికి సంవత్సరం చందా కట్టాలి మొత్తం కలిపి వెయ్యి రూపాయలు కూడా అవదు అంతే కదా ఓ రెండు వారాలు వెయిట్ చేద్దాం ఈ రోగా వీటిలో స్టాండర్డ్ అయిన పత్రిక ఏమిటో చూసి సంవత్సరం చందా ఏంటి ఐదు సంవత్సరాలకి చందా కట్టేద్దాం అది మ్యాటర్ చాచాను దేవుడు విభూతి కళ్ళకద్దు అద్దుకున్నాను ఏంటి మ్యాటర్ ఉండిలో కాళ్ళు చేతులు వేస్తానని మొక్కుకున్నాను ఎవరివి నాబా

అది కాదండి పక్కింటి సుబ్బారావు గారికి ఒంట్లో బాగోలేదట అలాగా పాపం అందుకని ఆయన ఫియట్ కారు చౌగ్గా అమ్మేస్తున్నారు మనం కొందామా మనమా కొన్నామన్నాడా జబ్బు నాకు వస్తుంది ఆ తర్వాత వైద్య సహాయానికి డబ్బు కావలసిన మన కారు కొండానికి కూడా ఎవడ ఉండడు గుర్తుంచుకో చల్లే భోజనం చేయండి ఈ కొంపలో భోజనం చేయడం కన్నా గోదావరి రోడ్డుకెళ్లి మరమరాలు తింగం బెటరు అది మ్యాటర్ వీళ్ళని చూస్తుంటే ఆడ వాతావరణమే కనపడటం లేదే ముట్టుకుంటే అంటుకునేలా ఉన్నారే గాని డబ్బు మాత్రం అంటుకునేటట్లేదు మనలో మనకి హ్యాండ్సప్ లేదు సార్ అది మన పూరి ఎలా ఉంది జబర్దస్త్ ఉన్నది దట్ ఈస్ రాంబాబు సరే గాని బాయ్ దొంగలు లెక్క చెట్టు చాటుకి వెళ్ళి తొంగి తొంగి చూస్తున్నావు ఏంది కదా ఏ పోరికైనా లైట్ కొడుతున్నావా ఏంది అబే అదేం లేదు ఈ ఉమెన్స్ కాలేజ్ లో ఒక పిక్నిక్ ఆర్డర్ వచ్చింది అమ్మాయిలు వచ్చి సట్లు ఏమని మా బాస్ నన్ను పంపించాడు అందుకే అట్లు వేద్దామని వచ్చాను అది సరే మీరెందుకు వచ్చారు ఏం చెప్పమంటావు భయ్ గదో పెద్ద కహాని నేను గిదే కాలేజీలో చదివేటప్పుడు ఓ పోరిక లైట్ కొట్టినా నేను తల్లి ఆ పక్క పెంచోడు దానికి సిచాన్ చేసి లేవ తీసుకపోయిండు ఆమె ఏడనే పని పనిచేస్తాంది కనీసం కళ్ళతో చూసేనా జర ఖుషి అవుదామని శుక్రవారం శుక్రవారం ఏడనే డ్యూటీ ఎప్పించుకుంటున్నా అవు ఇప్పుడు పోయిందే ఎర్ర జాకెట్ వేసుకున్న పోరి

కాదు కాదు లాంచీలు రేవు అండి నేనే మినిస్టర్ గారు పిఏని ఏ పోర్ట్ ఫోలియో తాలూకు మినిస్టర్ గారు సార్ నేను చెప్పను చెప్పను కాదు చెప్పను నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు ఏ ఏ పోర్ట్ ఫోలియో చెప్తాను కానీ కారు దిగినవ్వా మర్యాద చేయవా దండ అసలు నువ్వు ఎవరో చెప్పు నీ గురించి అసెంబ్లీ మాట్లాడిస్తాను అదేంటి సార్ నేను మీరు మినిస్టర్ గారికి అయితే లాంచీకి గైడ్ సార్

నల్ల జెండాల ప్రదర్శన ఎస్ సార్ మేరం రండి సార్ పదిహేడు వస్తాం ఇరవై ఏడు వస్తాం అసలు మీరు రండి సార్ మంత్రి గారు ఉంటారు సంతోషిస్తారు జనం ఆనందిస్తారు తప్పకుండా రండి ఏమిటైంది దౌర్జన్యం అసలు మేము రామయ్యా రామంటే రామ్ క్యాల్ చేసేస్తున్నాం అసలు పూర్తిగా క్యాల్ చేసేస్తున్నాం సరే ఎక్స్క్యూజ్ మీ వంద కొట్టించండి మీ అస్తం మంచిదట ఈ విషయం మరి ఎక్కడ అనుకో మింగేస్తాను పదమూడు తారీఖు మేము రావట్లేదు